యా, మనకి డేటా కూడా ఇస్తాను. ఇప్పుడు సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ గురించిన ఒక విషయాలు కూడా ఏమంటే, ఇప్పుడు సమ్మర్లో త్రాగునీళ్ళ సమస్యలు ఎస్పెషల్లీ వెస్టర్న్ ప్రకాశంలో చాలా తీవ్రంగా ఉంటున్నది, మీ అందరికీ తెలుసున్నది. ఫస్ట్ ఒక 58 హ్యాబిటేషన్స్కి ట్రాన్స్పోర్టేషన్స్ మనం పర్మిషన్ ఇచ్చేసి అక్కడ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఒక 84 అడిషనల్ హ్యాబిటేషన్స్ కూడా ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి ఈ ట్యాంకర్ ద్వారా వాళ్ళకి అందరికీ కూడా పంపించడం జరుగుతుంది. ఎవ్రీ 15 డేస్కి ఒక్కసారి ఒక వాటర్ ఆడిట్ ఒకటి చేయడం జరుగుతుంది. అక్కడ ఉండే local engineering assistants plus RWS officials and panchayat ద్వారా రైట్ మ్యాన్ కెనాల్లో వాటర్ వదలడం జరిగింది. ఒక 5 టీఎంసీ వరకు ఓన్లీ త్రాగునీళ్ళ కోసము ఈ 4 జిల్లాల కోసం వదిలేయడం జరిగింది. 8th నుంచి బుగ్గవాగు నుంచి ఇప్పుడు ఫస్ట్ మన 85/3 అంటే మన త్రిప్రాంతంకి నీళ్ళు నేను ఈరోజు మార్నింగ్ రావడం జరిగింది. ఇవాళ మార్నింగ్ నుంచి ఆల్రెడీ మన సిపిడబ్ల్యూ స్కీమ్స్కి పంపింగ్ చేయడం స్టార్ట్ అయింది. మొత్తంగా మనకి ఆర్బీఆర్కి ముందు మొత్తం ఒక 25లో 9100121605, 9100121605 ఈ కాల్ సెంటర్స్ జాయింట్ కలెక్టర్ గారు కింద పనిచేస్తారు. ఎనీ కాల్స్ వచ్చిన వెంటనే దాని గురించిన చర్యలకి ఒక టీం పంపించేసి వెరిఫై చేసి దానికి కావాల్సిన చర్యలు ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. ఇది నా పర్యవేక్షణలో అండ్ జాయింట్ కలెక్టర్ కంట్రోల్లో ఈ ప్రత్యేకంగా ఈ కాల్ సెంటర్ పెట్టడం జరిగింది. సో ఎనీ విషయాలు వచ్చినప్పుడు ఇమీడియట్గా ఎనీ క్వాలిటీ ఇష్యూస్ కానీ ఆర్ క్వాంటిటీ ఇష్యూస్ కానీ ఉంటున్నప్పుడు ఇమీడియట్గా అటెండ్ చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.